Hello hello friends, welcome back. ఈరోజు మరొక మంచి టాపిక్ నేను ఎన్నుకొని మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, మనం పోయిన తర్వాత, అంటే మనం చనిపోయిన తర్వాత, ప్రతి మనిషి చనిపోవాల్సిందే కదండి. No man is immortal. మనం పోయిన తర్వాత మనం సృష్టించిన ఆన్లైన్ డేటా అంతా ఏమవుతుంది? ఇది కంప్యూటర్ యుగం కదా, ఇంటర్నెట్ యుగం. మరి రకరకాల ప్లాట్ఫామ్స్ మీద మనం రకరకాలైనటువంటి ఎంతో డేటాని సృష్టిస్తున్నాం కదా. సారీ, ఈ డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరికి ఈ అనుమానం వస్తుంది. మనం చనిపోయిన తర్వాత మనం సృష్టించిన ఆన్లైన్ డేటా, ఈ రాతలు ఇవంతా కూడా, ఇంకేమైనా ఉంటే పీడిఎఫ్ లాంటివి పెట్టినా, మనం రాసినవి ఏమన్నా అదంతా కూడా ఏమవుతుంది, ఈ డేటా అంతా ఏమవుతుంది అని చెప్పి సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకా ఇతరత్ర ప్లాట్ఫామ్లో కావచ్చు, మనకి సంబంధించిన ఎన్నో ముఖ్యమైనటువంటి సున్నితమైన అంశాలు కూడా దాంట్లో ఉంటాయి. అలాంటప్పుడు అది అన్ఇంపార్టెంట్ కాక అన్ఇంపార్టెంట్ ఎట్లా అవుతుంది? కాదు కదా. ఆన్లైన్ అకౌంట్స్, డేటా ఇదంతా ఆయా వ్యక్తుల ఒక రకంగా వారసత్వ సంపద తర్వాత తరాల వాళ్ళకి. మరి చనిపోయిన తర్వాత ఇదంతా ఏమవుతుంది? మన తర్వాత వాళ్ళకి వస్తుందా? ఆయా ప్లాట్ఫామ్లో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాయా రైట్స్ అనేది తెలుసుకుందాం. ఫేస్బుక్ లేదా Instagram profiles, email accounts, online banking వివరాలు, ఇంకా Google Google Drive, Dropbox, మరి అలాంటి వాటిలో ఉన్న డేటా, క్లౌడ్ స్టోరేజ్ అంటారు కదా, అదనమాట. ఇలాంటివి అంతా ఏమవుతుంది? ఫేస్బుక్ విషయానికి వస్తే, ఫేస్బుక్ అయితే మన తర్వాత తదనంతరం కొనసాగించడానికి ఎవరికైనా మన వారసులకి యాక్సెస్ ఇవ్వవచ్చు, రిక్వెస్ట్ చేస్తే ఇస్తుంది ఫేస్బుక్. అయితే ఒకటి, వాళ్ళు ప్రైవేట్ మెసేజ్లు పంపలేరు ఎవరికి, అలాగే ప్రైవేట్ మెసేజ్లు అందుకోవటం ఉండదు. ట్రిబ్యూట్స్ అలాంటి, మనిషి చనిపోయిన తర్వాత ఆ ట్రిబ్యూట్స్ నివాళులు అర్పిస్తారు కదా, అలాంటి పోస్ట్ చేయొచ్చు, అంతవరకే, ఇంకా మిగతా వాటికి ఉండదు. ఇక గూగుల్ గూగుల్ కూడా అంతే, ఇన్యాక్టివ్ మేనేజర్ని నియమించుకోవటానికి అవకాశం ఇస్తుంది. చనిపోయిన తర్వాత వ్యక్తి డే డేటాని మేనేజ్ చేయటానికి మరి ఆ లెగసీని కొనసాగించటానికి కొనసాగించటానికి అవకాశం ఉంటుంది గూగుల్. తర్వాత ట్విట్టర్, ప్రస్తుతం ఎక్స్ అంటున్నారు కదా, దీన్ని ఎక్స్ అనే పేరుతో పిలుస్తున్నారు. కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రూఫ్ చూపించి ఆ అకౌంట్ని కొనసాగించవచ్చు. లేకపోతే ఆరు నెలల తర్వాత ఆటోమేటిక్గా ఇన్యాక్టివ్ అయిపోతుంది, అంతే. ఇక యాపిల్ యాపిల్ ఐడి యాపిల్ ఐడికి యాక్సెస్ కావడం కొద్దిగా కష్టం. లీగల్ డాక్యుమెంట్స్ పక్కాగా చూపించాలి, వీళ్ళు కొద్దిగా స్ట్రిక్ట్ అనమాట. సరైన ఆథరైజేషన్ లేకపోతే మరి క్లౌడ్ అకౌంట్కి యాక్సెస్ ఇవ్వరు వాళ్ళు. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి ముందు. రకరకాల దేశాల్లో రకరకాలైనటువంటి చట్టాలు ఉన్నాయి ఇంటర్నెట్ విషయంలో కదా. కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ డేటా అంతా కూడా తమ సంపదగా భావిస్తూ ఉంటాయి. వారసులు అన్ని దేశాల్లో ఒకేలాంటి హక్కులు కలిగి ఉండరు. ఉదాహరణకి రెండు వేల పన్నెండులో ఓ జర్మన్ దంపతులు చనిపోయినటువంటి తమ కుమార్తె చివరి క్షణాలు ఏ విధంగా గడిపిందో అర్థం చేసుకుంటానికి ఫేస్బుక్ ప్రొఫైల్ కోసం ప్రొఫైలు మాకు యాక్సెస్ ఇవ్వండి అని అడిగారు. కానీ ఫేస్బుక్ వాళ్ళు ఇవ్వలేదు. అంటే పర్సనల్ మెసేజ్ పంపటం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూడటానికి అనమాట. ఫేస్బుక్ వాళ్ళని అడిగితే ఫేస్బుక్ వాళ్ళు నో మేము ఇవ్వం అని చెప్పేసి అంటున్నారు. దాంతో చివరికి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ పోరాటంలో వాళ్ళు గెలిచారు. శుభ పరిణామం అది, ఓకే. కాబట్టి మనకు సంబంధించిన ఆన్లైన్ అకౌంట్లు కానీ, మరి సోషల్ మీడియా ప్రొఫైల్స్ కావచ్చు, ఈమెయిల్ అడ్రస్లు కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇతర వివరాలను వీటన్నిటిని ఒక బుక్లోనో దేంట్లోనో రాసి పెట్టుకోవటం మంచిది. ఒక లిస్టుగా రాసి పెట్టుకోవటం మంచిది. ఏ అకౌంట్ని కొనసాగించాలి, ఏ అకౌంట్ని మూసేస్తే మంచిది, ఇలాంటివన్నీ ముందుగానే రాసుకుంటే మన తర్వాత తరం వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మనం సృష్టించినటువంటి ఆన్లైన్ డేటా మరి అవసరమైంది బయటకు ఉంటుంది, బయట ప్రపంచానికి అనవసరమైంది ఉండదు, అదనమాట. అలాగే మనం ముందుగానే ఇవన్నీ అనుకోవాలి. తర్వాత ఈ ఓవెన్, కారల్ ఓవెన్ అని చెప్పి ఈయన ఒక బుక్ రాశాడు, the after life of data. అంటే మనిషి చనిపోయిన తర్వాత మన డేటా అన్నమాట. ఆయన ఏమంటాడంటే సమాచారం అంతా కూడా మనదే, మనం సృష్టించింది, అది చాలా వరకు మనకి సంబంధించింది. కానీ చాలా ప్లాట్ఫామ్స్ అన్నమాట, డిజిటల్ ప్లాట్ఫామ్స్, వాళ్ళు తమ సంపదగా భావించటం మంచిది కాదు, అలా చేస్తుంటారు. దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కార్పొరేట్లు కబళించాలని చూస్తుంటాయి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఆయన దాంట్లో రాసుకొచ్చాడు. ఇది ఈనాటి నా చిన్న టాక్. ఇవి చాలా అనుమానాలు వస్తుంటాయి. ఇవి నాకు కూడా ఒకప్పుడు అనుమానాలు వచ్చినాయి. తర్వాత after our life what is the future of our creation on digital platforms అని చెప్పేసి తర్వాత ఇవంతా కూడా సేకరించిన తర్వాత ఈ ప్రేక్ష మన ఆడియన్స్తో పంచుకోవాలి అని చెప్పి అనిపించింది, చేసుకున్నాను. I think you have liked it. కొద్దిగా కొద్దిగా ఇంకోటి ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే సీజన్ బాగాలేదు, ఫీవర్స్ వస్తున్నాయి, డెంగ్యూ ఫీవర్స్ అవి ఇవి. నాకు కూడా ఈ మధ్య వచ్చి తగ్గింది కొద్దిగా, అందుకనే నీరసం కూడా ఉంది. అయినప్పటికీ ఈ చిన్న వీడియో చేయాలని చెప్పి చేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి channel. Thanks a lot. Have a nice day.